పచ్చి మాట వచ్చింది.
అక్కడే ఉండి.
వీరన్నయ్య వీరన్నయ్య ఎతో జయ ఆంజనేయ
జయ ఆంజనేయ,
ఎతో జయ ఆంజనేయ.
జయ ఆంజనేయ.
నీ చేయి కొంతమంది లూజ్ అయింది లేదా?
అయింది స్వామి,
గట్టి మాట్లాడిపోతావు. నీకు లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే లేదు.
అయింది స్వామి, అయింది స్వామి, లూజ్ అయింది, అయింది స్వామి, లూజ్ అయింది, లూజ్ అయింది స్వామి.
ఏమైంది?
చెప్తాను సార్, లేవలే.
అప్పుడు లేదా పైకి నమస్తే మాత.
చేస్తున్నావు కదా స్వామి, కళ్ళ ముందరే చేస్తున్నావు కదా.
ఏ మాత కడలు ఉన్నాయా?
శక్తి నీ ముందర, నీకుండే శక్తి, నీ శక్తి ఎవరికి తెలుసు స్వామి? నీ శక్తి ఏంటి? శక్తి కళ్ళకి.
జీలకర్ర, ఉప్పు, తేనె, దంతల దంతి పుల్ల పెట్టిలా, నేను పుల్ల పెట్టిలా సపడిలా. నువ్వు ముక్కున్నాక నీకు నిద్ర లేదా? నిద్ర అంటే నిద్ర
అయిందావా? కొంచెం తగ్గిందావా? మనిషి బాగైంది.
ఏం ఏం తగ్గింది?
నీవు చెప్పినప్పుడు
ఏం
నువ్వు చెప్పు, పూలు మల్లెపూలు వాసన అక్కడ
నువ్వు మల్లెపూలు వాసన చూడని చెప్పింటావా? శుక్రవారం ఫోన్ చేసి అడకనేమా మల్లెపూలు వాసన చూసా బాగా పో అని చెప్పావా? అట్లా వాసన చూసామా? నిన్న మన పర్లు అంట కిడ్నీలో ప్రాబ్లం అంట.
కోమల పోయినా
కోమల ఏం డాక్టర్ చెప్పలేరు మొన్న ఫిఫ్టీ పర్సెంట్ బతకొచ్చు బతకపోవచ్చు అని చెప్తారు.
కోమలపై డాక్టరా చెప్పలేము. మూడు నెలలు టైం ఇచ్చాడు.
మీతో సైన్ సైన్ చేసుకున్నారా?
అందరూ ముప్పై మంది సైన్ చేసినాడు.
ఏమని చెప్తున్నారు?
ఈ బళ్ళార్లో చేసాను నేను,
కాదు,
నమ్మకం లేదని చేసుకున్నారు చేసుకున్నారు.
చేసిన చేసిన
మరి మరి
మీకే ఫోన్ చేసిన
నీకే ఫోన్ చేసిన.
మరి వాడు ఏం చెప్పినాడు?
రాత్రి మల్లెపూలు వాసన చూపి మూతి చూడని చెప్పు, బాగా అవుతుందని చెప్పమను.
నువ్వు నీ పేరు అనుకొని ముడుపు చెల్లించానంటే అని అని చెప్పింది దగ్గర మా అమ్మాయి ఆడే ఉండే చెప్తే నవ్వుతూ చెప్తానంటే మల్లెపూలు వాసన చూసిన దగ్గర వాపు తగ్గేదే, కాలుమడ తగ్గేదే, వచ్చి వస్తావు ఇవిగా కిడ్నీలో ప్రాబ్లం అంట
లేదు, ముప్పై మంది సైన్ సైన్ చేసుకున్నారు.
సైన్ చెప్పినారు.
చేసుకున్నారు.
మీరు చెప్పలేమని ఈ మలుపులు మూసేసాక అప్పుడు గెలుపు వచ్చింది.
చెప్పలే గెలు వచ్చిందా మాట్లా
మీరే ఉంటావా?
ఈ మళ్ళీ సుబే సుబే
నువ్వు
కనబడవా నువ్వు?
మళ్ళీ దీంట్లో
నువ్వు ఉంటావా? మల్లెపూలు పెట్టినాక ఒక మాట్లాడింది.
తిరిగే రోజే మాట్లాడింది
తిరిగే రోజు మాట్లాడి అన్న పిల్లలు అంతా గ్యాప్ వచ్చింది. ఊరికి పోదాం నేడి నన్ను ఏంటికి ఇది ఇట్లుంటాను నా పిల్లలు అంటే పిల్లలుగా చిందోళంలో ఉండరు, ఆ పేషెంట్ బెంగళూరులో ఉండవా, ఆ పిల్లలు అంటే బాగా అయితే సాల్మయమ్మ తల్లికి మొక్కుడు చెల్లి
అడుగుతుందావా? ఆంజనేయ స్వామికి వెళ్ళి ఇక్కడికి వచ్చి మొక్కని వెళ్ళాం. బోరు పడితే మళ్ళీ వచ్చి టెంకాయలు ఇస్తామని. బోరు బ్రహ్మాండంగా పడిందవా?
నేను
పడినావా? బాగానే పడినావా?
నీ నువ్వు
రెండు పాయింట్లు చూపిస్తే ఫస్ట్ పాయింట్గా పడినావా నీళ్ళు?
జాబ్ నీకు
జావ ఎక్కడ చిన్నక్కడ
ఇక్కడికి వచ్చి నాకు మొక్కలు వెళ్ళా.
వచ్చినాక
నీకు ఈ వారంలో నాకు తేలిపోలే, అటో ఇటో దావ దావ
జావరా
జాబ్.
చూపించల్లా.
తిరిగి వారంలోనే ఫోన్ వచ్చింది నాకు.
చూపించినావా? ఇప్పుడు నువ్వు అతను శాల రోజు చేరుకోవడంలో అతను తినేకి కాదు, నువ్వు శాల రొట్టు కొంచెం మంచి తెరవట్టు చూపిస్తే మా అమ్మకి ఎప్పటికైనా నువ్వు రుణపడి ఉంటావు తల్లి కొడుకు.
నా జీవితంలో నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను మర్చిపోను. నాకు మేలు ఇంతకుముందు నాకు ఫస్ట్ నాకు బాగుండలేదు.
అంత నువ్వు మంచి చేసు.
నేను రెండు లక్షలు పెట్టుకున్న ఆపి అది ఆసుపత్రికి
ఇది
రెండు లక్షలు పెట్టినావా?
రెండు లక్షలు పెట్టుకున్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత బాగైంది నాకు.
మరి ఏమిటింది?
గోనాయన
ఏమి ఇచ్చింది? ఆంజనేయ స్వామి గుడికి తిరగమని చెప్పింటే అంతే, బాగైంది.
బాగైంది.
బాగా అయింది.
మరి రెండు చేతులు అది నిజమా నా నిజమా?
నీదే నిజమావా?
నీదే నిజమవా?
మరి నేను డాక్టర్ అయినా?
నువ్వు
డాక్టర్ అయినా కాదావా?
నేను డాక్టర్
నీకు మా శక్తులు ఉంటావా?
డాక్టర్ కదా
పరాశక్తులు ఉంటావు నీకు, శక్తులు ఉంటావా నీకు?
చూపి
కనబడవా?
మాట్లాడుకో.
కనబడకుండా దాన్నే శక్తులు అంటారు, కనబడకుండా దాన్ని శక్తులు అంటారు.
కనపడతానే తెచ్చుకో తీసుకుంటుంది.
అవా
ఆటనే కోసిగి కరోనా బాగా
బాగా ఎక్కడ పెట్టి బాగైంది?
వీటికి వచ్చి అవుదండి.
నీ తాకు వచ్చినాక బాగా అయ్యేదావా, నీ తాకు వచ్చినాక బాగా అయ్యేది.
మీరు ఎక్కడ తిరిగినారు?
అంతా తిరిగి వచ్చి చాలా.
కోసి తిరిగినాము, ఆదం తిరిగినాము, అవుతాకు వచ్చినాక బాగా అయ్యేదావా.
ఏమి తిన్నాను?
ఏమి ఇచ్చలేమవా?
నిమ్మకాయ ఒక యాపాకు మూడు దినాలు మూడు దినాలు తినంటే నిమ్మకాయ ఒక ఆకు ఒక రోజు తిన్నాను చెప్పు, ఒక ఆకు ఒకే బాగా.
ఇది
ఐదు కొమ్ములు తినమని చెప్పినావా, బాగా అయ్యేది.
బాగైంది.
వచ్చినాక చాలా ఆడ చూపించి రక్త కణాలు తక్కువ ఉండవి, పాపకు సిరేసి ఉండదండ్రి అంటే ముత్తల తక్కువ ఉండి చూస్తారు అని చెల్లెలా చూశాను. వచ్చాను అవుతాక బాగా అయ్యేది.
వాయిలేస్తాను. అవునా కాదా?
అవునవా?
అవునంటే అవునను, లేదంటే లేదను.
లేదా? అవునవా?
అవునవా? అవునవా?
ఏ
బెంగళూరు నా పిల్లోనికి ఏం కాదు, అట్లే ఉంది వాళ్ళు డాక్టర్లు చెప్పినారు.
నా వాళ్ళు నువ్వు పది లక్షలు పెట్టు, నువ్వు పది లక్షలు పెట్టు, నువ్వు ఇరవై లక్షలు పెట్టు బాగా. నేను చెప్పిన ఒక చెప్తాను, నువ్వు పని చేసుకుంటావా?
అవును, నీ నమ్మకం మీద వచ్చినావు.
మేకపాలు యాభై కిలో బంకి నాకు ఎల్లిపాయి దంచి పాలు తాపాల.
బంకీరాకు ఎల్లిపాయ.
బంకి పండు నాకు, బంకి పండు నాకు మచ్చినా కానీ
బంక్ పండ్లాకు
అయ్యా మూడు ఆకులు మూడు ఎల్లిపాయలు ఉప్పు దంచి మేకపాలు యాభై కిలో తాపండి.
యాభై ఒక్క రోజుల తర్వాత.
యాభై కిలో తాపినాక ఆ వాయి లేకుండా అయితే ఆ పిల్లగాడు కూడా ఈ మెల్ల నిలవలేదు. ఆ తొలిచాకు తమలపాకు ఉంటే కప్పురము దంచి జై రంజ పై అంత అంటుంది. ఆ డాడీ అంగి ఎక్కువకుండా తిక్కి జై రంజన్ తిక్కండి. తొలిచాకు తమలపాకు ఉంటి కప్పురం నూనె ఇలా ఏసంటే ఇలా అంటే తిరిగి బాగా అవుతుంది. చెప్పుకోను ఇది
హైదరాబాదు, విజయవాడ, హైదరాబాదు, పుల్లారావు, ఇంకా చాలామంది తల్లి నాకు తెలియదు కదా, ఎవరు చెప్పినవన్నీ చేశాను, అన్ని ఆకులు కట్టాను.
అటు ఎవరి పుల్లారావు ఒకటి.
పూర్ణానందం హార్ట్.
హార్ట్ హార్ట్ ఆపరేషన్ అయింది. శుక్రవారం నాడు మేకపోతుని తీసుకొని వచ్చారు అమ్మ మీరు. మళ్ళీ ఆంజనేయ స్వామి లాగా లాగా చూశారు నన్ను.
ఇది
ఆంజనేయ స్వామి కోతి వచ్చి చెట్టు మీద నుంచి కూర్చొని నిన్న మధ్యాహ్నం పడుకొని ఉంటే ఈపుకి పెట్టుకుంటురా అన్నారు. అని ముస్లిమ్స్ అమ్మాయి మీరు వెళ్ళి బాగు చేస్తారు వాళ్ళ ఇంటికి వెళ్ళి.
కిడ్నీలో
అక్కడికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, డయాలసిస్. అలా అమ్మంటే అమ్మాయికి బాగు చేశారు.
ఏమిచ్చింది బాగా ఏమిచ్చింది నేను వాళ్ళకి
వాళ్ళు వస్తారు, మీరు వెళ్ళి బాగా కూర్చొని తొక్కి కాలు మీద వేసి ఎన్ని తొక్కేసి ఆ తమలపాకు పంచదార తినమన్నారంట, తింటుంది. రెండు ఊపిరితిత్తులలో దొరుకుతుంది.
అయితే ఆ గాయానికి ఏం చేస్తామంటే బంతిపు ఆకు, యాపాకు, పసుపు దంచి ఆ బట్టలేకేసి పిండి రసం పిండాలి. ఫస్ట్ రసం పిండి యాకు మళ్ళీ ఇలా బట్టలకే అటు బట్టలేకేసి పిండాలి రసం పిండి ఆ యాకు మన పైన అట్లా అతికి
ఆకు అతికిస్తా, రసం పిండి ఆకు అతికించి కట్టు కట్టి.
బాగా అయితే శివునికి ఆ ఇరవై కిలోలు అభిషేకం చేపిస్తాను. ఆ స్టీమ్ బాల్ రాకుండా అయితే శివునికి అభిషేకం అను అది బాగా అయితే ఓం నమ శివాయ అనేదంతో ఆకు ఆంజనేయులతో వచ్చినాక అప్పుడు నీకు మేలైంది కొంత.
పర్వాలేదు,
నేను ఆంజనేయ స్వామి హాస్పిటల్తో వచ్చినాక అప్పుడు నీకు కొంత మేలైంది. అవునా కాదా?
అయిందమ్మా, అయింది, అయిందమ్మా.
నేను చెప్పిన ఆకు గుర్తుంది.
మా మేనమామ కొడుక్కి ఉద్యోగం తెప్పించినావు.
ఎంత జీతమా?
ఇప్పుడు లక్ష యాభై వేలు.
లక్ష
అట్లా మేము మేనమామ కూతురుకు కూడా మ్యారేజ్ అయింది.
అట్లా కాదు, ఇటు కూడా ఉద్యోగం వచ్చిందా?
ఇక్కడికి వచ్చినాక ఉద్యోగం వచ్చింది.
ఇప్పుడు శాలరీ ఎంత?
చాలా లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేల. నేను మాట ఇచ్చిన అప్పుడు పోయి పొట్టు ఇడిచింది.
ఇడిచినా.
ఆ జాతర కాజీ నీకు ఉద్యోగం వస్తుందా? ముందు ఆ పొట్టు కాజే నీకు జాబ్ అన్నాను. అది కాజే జాబ్ వచ్చింది. ఇప్పుడు లక్ష యాభై వేలు జాబ్.
అది కట్ చేసినాక జాబ్.
మరి నీకు జాబ్ ఇప్పిస్తే నా పద ఓడిపోతావా?
ఉడిబియ్యం పోసి పొట్లు ఇడిచి ఫస్ట్ తీసి.
లాగా వస్తుంది. మళ్ళీ అదే ఏమంటుంది, డేట్ వెనక ముందు అవుతావని అంటుంది అమ్మ.
వెనక ముందు
మరి డాడీ ఎందుకు నాకు ఎట్టుకు వస్తుంది? పెట్టాల ముత్యాల సాయిరాం
ముత్యాల సార్ ఖచ్చితంగా.
పెడతామమ్మా, పెడతాము.
నువ్వు సాయిబాబా గుడికి పోతావా?
పోతాను.
ఓం నమ శివాయ సాయిరాం సాయిరాం రామ్ సాయిరాం. సాయిబాబా గుడికి ఎక్కువ పోతావు,
అవును,
అవునా కాదా?
పోతాను సార్.
ఆడు ఉయ్యాల కట్టాల
కాయ కూర్చుని పండుగ కూర్చున్నాము అంతే.
నిమ్మకాయ ఇచ్చిన ఆ ముట్టట్లు నిలబడింది.
లేదు.
నువ్వు ఫస్ట్ నీ పిల్లలు ఎత్తుకోపో.
మళ్ళీ నాకు పంతొమ్మిది తొమ్మిది సోమ పుట్టపాల వేళ,
తొమ్మిది పుట్టపాలు.
సోమవారం పుట్టపాల వేళ, తొమ్మిది పక్కనే పాల వేళ చుట్టూ అయిపోయినాక యా పుట్ల యా పక్కలే మన్ను పోసి పాలు పోసావో కొంచెం మన్ను వేసుకోవాలి.
ఆ. ఉమ్. ఆ.
తొమ్మిది పక్కలే మన్ను తీసుకున్నట్టు వేసుకోవాలా.
ఉమ్. ఇద్దరు. ఉమ్.
నీకు నిలబడుతుంది, దీనికి నీకు నిలబడుతుంది, నువ్వు తినొద్దు. ఈరోజు ఎంత చేస్తావా?
క్యాన్సర్ ఉండే ఎక్కడెక్కడ చూపెట్టిల్లు వాళ్ళు, ఢిల్లీలో ఎయిమ్స్ హాస్పిటల్ ఎక్కడెక్కడ చూపెట్టిల్లు two years back.
ఎక్కడెక్కడ పోయినారు?
Delhi AIIMS hospital అంటే సోనియా గాంధీ పోయి హాస్పిటల్కి పోయి వాళ్ళు ఎక్కడ తక్కువ కాలే. వీడికి వచ్చిన తర్వాత ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మొత్తం తక్కువైంది. ఇప్పుడు మంచిగా ఉంది. ఇంకా ఆమె హెల్త్ పరంగా అన్ని విధంగా మంచిగా ఉంది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ పోయినారు?
ఢిల్లీ పోయిలు, బెంగళూరు పోయిలు, యూఎస్ఏ కూడా పోయిలు వాళ్ళ అక్క దగ్గరికి కూడా. నువ్వు తక్కువ కాలే, ఎక్కడ చనిపోతుంది అని చెప్పి సిక్స్ మంత్స్లో. ఇక్కడ ఇంకా వానికి ఎవరో చెప్తే ఇక్కడ వచ్చింది వాడు ఎప్పుడు టూ ఇయర్స్ క్రితం. తర్వాత ఇంకా నేను కూడా టూ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నా ఇక్కడ.
అయితే క్యాన్సర్ బాగింది.
మంచిది, ఇప్పుడు మంచిది వచ్చిండు మొన్న లాస్ట్ వీక్ కాక లాస్ట్ వీక్ కూడా వచ్చిండు. మంచిది, ఇప్పుడు మంచిగానే ఉంది ఆమె.
క్యాన్సర్ ఏం నమ్మకమా? నాకు క్యాన్సర్ నమ్మకమా? క్యాన్సర్ నమ్మకమా? అది నేను డాక్టరా? నేను డాక్టరా?
డాక్టర్ కంటే పెద్దమ్మ నువ్వు. డాక్టర్ నీ కాడ ఏం పని చేస్తావు?
ముప్పై ఐదు లక్షల నుంచి వచ్చి ఇక్కడ మేలు చేసుకొని పోయినారు.
ఏంది
ముప్పై లక్షలు ముప్పై రెండు లక్షలు ఖర్చు పెట్టి క్యాన్సర్ మేలు కాలేదు. ఆపరేషన్ చేసినా బతకరని చెప్పినారు. ఆయమ్మకు బతికింది, బతికి మేలే గడ్డ కట్టి ఈడే మా ముందర పోయింది. ఏమి నూరు రూపాయలు చేతిలో లేకోకుండా ఛార్జీ లేకోకుండా వచ్చింది. మంగళవారం వచ్చింది, బుధవారమే వాళ్ళకి కాంట్రాక్ట్ లభించిందంట. అన్నీ చూస్తానమ్మా. ఇప్పుడు నేను నాలుగో వారం వచ్చినాను.
ఏంది?
గుండె నొప్పి సమస్య, హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ వచ్చి ఇట్లా ల్యాబ్లో పోతే స్కానింగ్కి ఇది మల్లెపూలు మూవ్ చూసిపోతే మేలు అవుతుంది, స్కానింగ్ నార్మల్ వస్తుంది. కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వచ్చినాయి. ఎందుకు నమ్మకూడదు మీకు? ఎందుకు నమ్మకూడదు? మూఢనమ్మకం అని చెప్పేసి ఎగతాళి చేసిన వాళ్ళకి ఏం లేకోకుండా, ఫేక్ అని చెప్పిన వాళ్ళకి ఏమి లేకోకుండా చేసిన ఉన్నోళ్ళకే ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు నమ్మిపోయిన తర్వాత ఒకరికి పది మందికి అన్నం పెట్టే స్టేజ్లో ఉన్నారు.
నమ్మిన వాళ్ళకి ఇస్తున్నాను.
నేను చూస్తాను.
అది కరెక్టే అమ్మా, కరెక్టే అమ్మా. అదే
బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు ఇస్తున్నావు, బిడ్డలు లేని బిడ్డలు ఇస్తున్నావు.
బాగలేని వాళ్ళు కూడా బాగా చేపిస్తున్నావు.
ఎక్కడ పోయినా డాక్టర్లతో కానీ కాదు, మీతో అవుతుంది.
అది నేను డాక్టర్ కాదా?
వాళ్ళ జాబ్ రావాలన్నా మీ మాటే ఉండాలా, ప్రతిదీ మీ మాటే. మళ్ళీ డాక్టర్లు
చందన
కాదు,
ఎందుకు
కల్పించాడు.
అందరు ఆ బిడ్డ గారు కొంత చెప్తానా?
మీరు మేలు చేయాల.
ఓం నమ శివ మల్లెపూలు ముస్తున్నాను ముస్తున్నాను.
మూవ్ చూస్తున్నాడు.
ఏం చేస్తాడు? చంద్రబాబు పిల్లి పెద్ద రాకుండా దంచి ఆ రసం బట్టలకి పిండు. యా ముక్కులో బెడ్ వస్తుందో ఆ ముక్కులో పిండు.
రెండు ముక్కలు
పిండి ఆ కొంచెం మంటున్నా కూడా కిందకు ఏం భయపడుతున్నా, కొంచెం మంటు భయపడుతుంది, బాగా అవుతుంది. ఆ పురుగు బాగా చేసి ఆ బిడ్డ రాకుండా అట్లా చేస్తాం. ఆ శివుని కాబట్టి నీకు.
తిన్నాడవా?